తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. తుళ్లూరు మండలం మల్కాపురం గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం తాడికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ అధ్యక్షతన జరిగింది. తొలుత మల్కాపురం గ్రామంలో సైడ్ కాలువలను పరిశీలించి పని సక్రమంగా జరగటం లేదని పంచాయతీ సెక్రటరీ, ఈవోపీఆర్డీ, ఎంపీడీఓలకు పంచాయతీలను శుభ్రంగా ఉంచాలని ఆదేశించారు. ఇంకా విద్యుత్ అధికారికి కూడా గత నెల రోజుల క్రితం చెప్పిన పని ఇంతవరకు చేయలేదని, సమావేశానికి హాజరు కాలేదని ఫోన్లో గట్టిగా మందలించారు. అనంతరం వీధులను పరిశీలించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. జిల్లా పరిషత్ హైస్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకంపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇటీవల ఆటల పోటీలలో విజేతలైన వారికి శ్రావణ్ కుమార్ సన్మానం చేశారు. ఈ మేరకు మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు ధనేకుల వెంకట సుబ్బారావు, పుట్టి Ramachandrarao, Kanteti Brahmaiah, Erragopu Nagaraju, B Narasimharao, Vejendla Sivaprasad, G David Raju, Kutumbarao, Nanduri Bhagyaraju, Gadde Chandrasekhar, Nuthakki Kondaiah, Peram Ramarao, Nuthalapati Ramarao, Myneni Girija, Jonnalagadda Kiran Kumar, Jammula Anil, Jammula Harikiran, Kommineni Koteswararao, Sankuri Gnanaiah, Valaparla Lazar, MPDO Kanuru Shilpa, PRAE Venkatrao, RWS AE Sheikh Reshma తదితరులు పాల్గొన్నారు.
జిల్లా హ్యాండ్బాల్ టీంలో మరి మొన్న స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ లో తర్వాత ఎస్కే అబ్రార్.
ఈ మంత్ థీమ్ వచ్చి వ్యక్తిగత పరిశుభ్రత, అదేవిధంగా సామూహిక పరిశుభ్రత, టాయిలెట్స్ అన్ని చూడటం జరిగింది. అక్కడ చెత్త అదంతా కూడా స్మెల్ వస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ కానీ దీనిపైన చర్యలు తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టరు, అక్కడ ఉన్నటువంటి కమోడ్స్ కూడా కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి, అవి బాగా లేవు. ఇవన్నీ పరిశీలించడం జరిగింది. జిల్లా పరిషత్ నుంచి కూడా మా తరపు నుంచి ఇక్కడ వాటర్ లాగింగ్ ఉందని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారు మా దృష్టికి తీసుకుంటే మనం చూసాం. ఇప్పుడు దీనిపైన మేము కూడా జిల్లా పరిషత్ మీద దృష్టి పెట్టి మా తరపు నుంచి కూడా ఈ స్కూలు దానికి మేము ఓపెన్ చేస్తామని చెప్పి అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. పిల్లలు మన భావి భారత పౌరులు, ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి పరిశుభ్రత అనేది ఇక్కడి నుంచే వాళ్ళకి ప్రాక్టీస్ చేయించాలి. వ్యక్తిగత పరిశుభ్రత, హ్యాండ్ వాష్ చేసుకోవటం, టాయిలెట్కి వెళ్ళక ముందు, వెళ్ళిన తర్వాత, అదేవిధంగా వ్యక్తిగత పరిశుభ్రత, అదేవిధంగా సామూహిక పరిశుభ్రత, టాయిలెట్స్ అన్ని నీట్గా పెట్టడం, కనీసం 2 రోజులకు ఒకసారి అయినా సరే టాయిలెట్లు నీట్గా పెట్టుకోవటం, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్, ఎంఈఓ గారు ఇవన్నీ చర్యలు తీసుకోవాలి. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మనం జబ్బులు బారిన పడకుండా ఉంటాం. చిన్నపిల్లలు ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి మనం పరిశుభ్రంగా ఉంచేటట్టు స్కూల్ పరిసరాలు ఉంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ.
రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ప్రతి నెల మూడో శనివారాన్ని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంగా తీసుకొని గ్రామంలోని అన్ని వీధులు, ప్రభుత్వ కార్యాలయాలు, ఇతర సంస్థలన్నింటినీ కూడా సందర్శించి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం ఎంతగా జరుగుతుందో పరిశీలించడానికి మరియు పాల్గొని విజయవంతం చేయడానికి కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వారం ముఖ్యమైన థీమ్ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నది వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, సామూహిక పరిశుభ్రత. ప్రతి ఒక్కరు కూడా వ్యక్తిగతంగా పరిశుభ్రంగా ఉండాలని, మంచి అలవాట్లు ఏర్పాటు చేసుకోవాలని, అదేవిధంగా సామూహికంగా పరిశుభ్రతని పరిరక్షించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యతగా భావిస్తూ మరి దాని మీద అవగాహన కల్పించడం అనేది ముఖ్యమైన ఉద్దేశం. ఈరోజు తుళ్ళూరు మండలం మలకాపురం గ్రామంలో ప్రతి వీధిని సందర్శించడం జరిగింది. రోడ్లు, డ్రైన్లు, ఇతర పరిసర ప్రాంతాలు అన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. అందులో భాగస్వామ్యం అవటం జరిగింది. అందులో భాగంగానే మందడం జిల్లా పరిషత్ హై స్కూల్ని కూడా సందర్శించడం, మరి స్కూల్లో జరుగుతున్న కార్యక్రమాలని అన్నింటినీ కూడా ఒకసారి సమీక్షించడం, మరి విద్యార్థిని విద్యార్థులతో ముచ్చటించడం కూడా జరిగింది. వారికి కూడా ఉదయాన్నే స్కూల్ తెరవగానే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ కూడా వారితో చేయించామని చెప్పి హెచ్ఎం గారు చెప్పారు. అంతేకాదు, వ్యక్తిగతంగా నేను బాయ్స్ టాయిలెట్స్, గర్ల్స్ టాయిలెట్స్ను కూడా సందర్శించి పరిశీలించడం జరిగింది. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, వాటిని త్వరలోనే పరిష్కరించమని చెప్పి సూచనలు జారీ చేయడం జరిగింది. దాన్ని ప్రత్యేక అధికారిగా జిల్లా పరిషత్ డిప్యూటీ CEO గారు కూడా వచ్చారు కాబట్టి వారికి కూడా సూచనలు ఇచ్చి వారికి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా త్వరలోనే పరిష్కరిస్తామని, ఇంకా మెరుగ్గా పరిసరాలన్నింటినీ పరిశుభ్రంగా ఉంచుతామని చెప్పి తెలియజేసినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, గ్రామంలోని నాయకులు, మండలంలో నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం పట్ల శ్రద్ధ చూపిస్తూ వారు కూడా ఇందులో భాగస్వామి అవుతున్నారు. వారు కూడా గ్రామాలన్నీ కూడా పరిశుభ్రంగా చూడాలనే అంశంలో భాగంగా ముందుకెళ్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీతో పాటు కూటమిగా ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులు బ్రహ్మయ్య గారు, అలాగే జనసేన నాయకులు నాగరాజు గారు, మండల పార్టీ అధ్యక్షులు సుబ్బారావు గారు, ఇతర సీనియర్ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పెద్ద ఎత్తున మహిళా సోదరిమణులు కూడా పాల్గొన్నందుకు, విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు. నమస్కారం.
తుళ్లూరు బాబూజీ ప్రాథమిక పాఠశాలలో ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ తుళ్లూరు మండల శాఖ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు పాల్గొని మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ నాయకులు P Venkateswarlu, N Venkateswarlu, U Rajasekhararao, M Kaladhar, Y Nagamani, N Ajay Kumar, V Rajasekhar, T Bhaskar Rao, V Prasad, CH Adinarayana, A Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు యూటీఎఫ్ తుళ్ళూరు మండల మహాసభ జరుగుతూ ఉంది. ఆ తర్వాత జిల్లా మహాసభ, అలాగే రాష్ట్ర మహాసభ భీమవరంలో, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో జరగబోతూ ఉంది. విద్యారంగానికి సంబంధించి రోజు రోజుకి ప్రైవేట్ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరుగుతూ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తగ్గిపోతున్న పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చింది, యాప్లన్నీ రద్దు చేస్తానని. కానీ ఈరోజు లోకేష్ గారు 14 విషయాలను ఒకే యాప్లోకి తెచ్చాడు, లీప్ యాప్లోకి 14 యాప్లు, అది రద్దు చేయటం అని ఆయన చెప్తా ఉన్నాడు. అలాగే 3, 4, 5 తరగతుల తరలింపును రద్దు చేస్తామన్నారు. చాలా పాఠశాలలో అదే విధంగా కొనసాగుతుంది. ఇప్పుడు కొత్త సమస్య ఏంటంటే 15, 20 ఏళ్ళు, 25 ఏళ్ళు సర్వీస్ పూర్తి చేసిన టీచర్లు కూడా టెట్ అనే పరీక్ష, TET, teacher eligibility test రాయాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పిస్తే చాలా రాష్ట్ర ప్రభుత్వాలు దానికి అనుగుణంగా వాళ్ళు ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. అందుకని మేము స్పష్టంగా ఈ మహాసభ ద్వారా టెట్ పరీక్ష నుంచి టీచర్లకు మినహాయింపు ఇవ్వాలి, అలాగే యాప్లు రద్దు చేయాల్సి, అలాగే పాఠశాలలకు సంబంధించి కూడా ప్రాథమిక పాఠశాలను బలోపేతం చేయడానికి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వ విద్యారంగాన్ని పరిరక్షించే దానిలో రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయ సంఘాలతో, విద్యావేత్తలతో అందరితో కూడా చర్చించి తగు నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యంగా విద్యామంత్రి లోకేష్ గారు ఆయన విద్యాశాఖ సమయాన్ని కేటాయించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. ఆయన విద్యాశాఖకి తగు సమయాన్ని ఇవ్వలేకపోతా ఉన్నాడు. నేను ఈ మాట ఆయన విద్యామంత్రి అయిన మూడో రోజే చెప్పాను. కనుక ఆయన సమయాన్ని ఇవ్వాలని కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. ఏదేమైనా ప్రభుత్వ విద్యారంగాన్ని రక్షించుకోవటం తక్షణ కర్తవ్యం అని ఈరోజు యూటీఎఫ్ భావిస్తుంది. దానికోసం చేసే కృషిలో ఉపాధ్యాయులు అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో అక్కడి న్యాయవాదులు ఉద్యోగుల కోసం మందడంలో ఉన్న హాసిని కంటి ఆసుపత్రి వారు వైద్య శిబిరం నిర్వహించారు. వైద్య నిపుణులు డాక్టర్ రహీం బాషా సుమారు 500 మందికి కంటి పరీక్షలు నిర్వహించారు.